పెళ్లిబట్టల్లో కొడుకు రమేష్, కోడలు anamika ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నారు. అత్తగారు శారద దిష్టి తీసి
కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి వెళ్ళమ్మా కోళ్ళ. లెఫ్ట్ లెగ్ ఏం పాపం చేసింది అత్తయ్య? పాపం అందరూ దాన్ని పక్కన పెడతారు, నేను మాత్రం అలా చేయను, లెఫ్ట్ లెగ్నే ముందు పెడతాను
అని చెప్పి లెఫ్ట్ లెగ్ ఇంట్లో పెట్టేసింది. అది చూసి శారద ఆశ్చర్యపోతుంది. రమేష్ anamika వెనకాలే కుడికాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళాడు. అదంతా చూసి ప్రసాద్ మాత్రం లోలోపల సంతోషపడుతూ, కొత్త కోడలు రావటంతోటే అత్తగారికి డోసిచ్చేసింది, ఇంకా శారదాటలు సాగవని అర్థమైపోతుంది. నాకు కొడుక్కి శారద వంట నుంచి మంచి రోజులు వస్తాయి అని అనుకుంటూ కోపంగా కోడలి వైపే చూస్తున్న శారద వైపు చూసి, వద్దు శారద, కొత్త కోడలు గదా, ఇంకా మనింటి పద్ధతులు ఆచారాలు తెలీదు, నువ్వే కోడలికి అన్నీ నేర్పించాలి.
మొదటి రోజే నా మాట వినకుండా కుడి కాలు బదులు ఎడంకాలు పెట్టింది. ఇక రేపు రేపు ఏం చేస్తుందో ఏమో.
అలా అనకలే శారద, ఇంట్లోకి పద
దిష్టి నిలబడేసొత్తా, మీరు లోపలికి వెళ్ళండి
అని చెప్పగానే ప్రసాద్ లోపలికి వెళ్ళాడు. శారద దిష్టి తీసిన ప్లేట్ని పట్టుకుని ఇంట్లోకొచ్చింది. కొత్త కోడలు సోఫాలో కూర్చుంటుంది. అది చూసిన శారద,
ఏ అమ్మ కొత్త కోళ్ళ, ఎడంకాలు పెట్టి లోపలికి వచ్చావు, ఇప్పుడే మహారాణిలా కూర్చున్నావు. ఎళ్ళు ఎళ్ళు, అందరికి టీ పెట్టుకురాపో. అత్తయ్య, నేను టీ తాగను, కాఫీ పౌడర్ తెప్పించండి.
డబ్బులివ్వు శారద, ఎల్లి కాఫీ పొడి తీసుకొస్తాను అని అనగానే శారద కొంచెం కోపంగా చూస్తూనే ప్రసాద్కి డబ్బులిస్తుంది. ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
నీకు వంటలు వచ్చని చెప్పావు కదా? అవునత్తయ్య, నేను వంట చాలా బాగా చేస్తాను. ఏది పడితే అది చేయబాక. ఉదయం నేను చెప్పిన టిఫిన్ చెయ్యాలి, మధ్యాహ్నం లంచ్కి నేను చెప్పిన కూరగాయలే వండాలి, ఇక రాత్రికి కూడా నేను ఏం చెప్తే అదే చెయ్యాలి. అలాగే అత్తయ్య, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తాను.
అని anamika చెబుతూ ఉండగా ప్రసాద్ కాఫీ పౌడర్ తీసుకుని ఇంటికొచ్చాడు. అనామికకిచ్చాడు. సంతోషంగా కిచెన్లోకి వెళ్ళింది. టీ పెట్టకుండా కాఫీ పెట్టి అందరికీ తీసుకొచ్చి ఇచ్చింది. రమేష్ ప్రసాదులు సంతోషంగా కాఫీ తాగుతారు. శారద మాత్రం కాఫీ పట్టుకుని అలా చూస్తూ లోలోపల ఇలా అనుకుంటుంది
వచ్చిన రోజే నా మాట ఎంటల్లా, ఇక మునుముందు ఏమెంటదో ఏమో
అని అనుకుంటూ ఉండగా anamika కాఫీ తాగేసి
అత్తయ్య, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, పెళ్లి హడావిడిలో సరిగా పడుకోలేదు నేను
అని శారద నుంచి ఏ సమాధానం వస్తుందో అని కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజున ఇంటి ముందు ముగ్గులేదు
anamika, anamika
అని శారద గట్టిగా పిలవగానే అక్కడికి anamika వచ్చింది.
ఏంటే కోళ్ళ ఇది? ఉదయం లేవంగానే ఇంటి ముందు ముగ్గేయమని చెప్పాను కదా, ఎందుకేలేదు? చాక్ పీసులు లేవత్తయ్యా, అందుకే ముగ్గు వేయలేదు.
నేను ముగ్గేసుకుంటానులే, నువ్వెళ్ళి నేను చెప్పిన టిఫిన్ చేయకోళ్ళా
అని చెప్పగానే anamika లోపలికి వెళ్ళింది. దోశలు వేస్తూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళటానికి ప్రసాదు రమేష్లు రెడీ అయ్యి టిఫిన్స్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. anamika గుమగుమలాడుతున్న దోశలు తీసుకొచ్చి వేసింది. ఇద్దరూ సంతోషంగా తింటారు. ఆ తర్వాత శారద వచ్చి కూర్చుంటుంది. శారదకి కూడా దోశలు వేసింది. అది చూసి తనకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్న శారద ఇలా అంటుంది.
ఏంటే కోళ్ళ ఇది, నేను ఇడ్లీ చేయమని చెప్పాను కదా, నువ్విట్ట గుమగుమలాడే దోశలేసావెందుకు? నాకు ఇడ్లీలు చేయడం రాదత్తయ్య, అది కాక నాకు దోశలంటేనే ఇష్టం.
పోనీలే శారద, కొత్త కోడలు గదా అని చెప్పగానే శారదకేమీ మాట్లాడకుండా వేసిన రుచికరమైన దోశలు తింటుంది. anamika దోశలు తినేసి వెళ్ళి రమేషు ప్రసాద్లకు లంచ్ బాక్సులు తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. వాటిని చూసి
కోళ్ళ, లంచ్లోకి నేను చేయమన్న కూర చేసి పెట్టావుగా? లేదత్తయ్య, నాకు ఇష్టమైన ఆలు ఫ్రై టమోటా చారు చేసి పెట్టాను.
అని చెప్పగానే ఇక శారద ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతుంది.
ఏమైంది మావయ్య, అత్తయ్య ఎలా వెళ్ళిపోయారు?
సంతోషం కోళ్ళ, సంతోషం పట్టలేక శారదట్ట బయటికెళ్ళింది అని చెప్పి ప్రసాదు రమేషు లంచ్ బాక్సులు పట్టుకుని వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున శారదా ప్రసాదు రమేష్లు రెడీ అయ్యి హాల్లో anamika కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
ఒరే బాబు రమేషు, కొత్త కోళ్ళ కొత్త చీర కట్టుకుంటుందా లేకపోతే కొత్త చీరను తయారు చేస్తుందా?
1 మినిట్ మమ్మీ, నేను వెళ్ళి చూసొస్తాను అని రమేష్ బెడ్రూంలోకి వెళ్తాడు. anamika కొత్త చీర కట్టుకుని నగలు వేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటే రమేష్ అక్కడికి వచ్చాడు. అందంగా ఉన్న అనామికాని చూసి, వావ్, వారెవ్వా anamika, ఈ చీరలో నువ్వు నగలేసుకొని ఎంత అందంగా ఉన్నావో. ఇలా గనక మనం ఫంక్షన్కి వెళ్తే అక్కడ అందరూ నిన్నే చూస్తారు
కదండి, నాకు కావలసింది కూడా అదే.
మరింకా ఆలస్యం ఎందుకు, పద అని చెప్పి అనామికాని తీసుకుని హాల్లోకొచ్చాడు. శారద షాకింగ్గా పెద్ద పెద్ద కళ్ళతో anamika వైపే చూస్తూ ఉంటుంది.
అత్తయ్య, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను? ఇదేంటి కోళ్ళ, నేను చెప్పిన చీర కాకుండా ఇంత ఖరీదైన చీర కట్టుకొచ్చావు. నగలొద్దని చెప్పానా, అయినా నగలేసుకొచ్చావు. ఎళ్ళు ఎళ్ళు మొత్తం అన్నీ తీసేసి నేను చెప్పిన చీర కట్టుకో, ఏదైనా చిన్న చైన్ వేసుకో, అన్ని నగలొద్దు. అబ్బా అత్తయ్య, నాకు నేను ఇలా ఉండడం నాకు నచ్చింది, ఇలాగే ఉంటాను. మీరు చెప్పినట్టుగా నేను రెడీ అయితే ఇంత అందంగా ఉండను. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే ఫంక్షన్కి కూడా వస్తాను. నేను చెబుతుందేంటి, నువ్వు చేస్తుందేమిటి? కొత్త కోడలు కదని ఊరుకుంటే రోజు రోజుకి నా మాట వినకుండా ఎక్కువ చేసేస్తున్నావు. ఎట్టయితే చెంప పగిలిపోద్ది. మీరెన్ని చెప్పినా నేను వినను అత్తయ్య, ఇలాగే వస్తాను.
శారద, కోడలు ఇట్టాగే ఇష్టపడుతుందిగా, తన ఇష్టానికి దానిని వదిలేయ్
నేను విననండి. నేను కూడా వినను, పదండి.
అని చెప్పి రమేష్ని తీసుకుని ఇంట్లో నుంచి anamika వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక శారదా ప్రసాదులు కూడా ఫంక్షన్కి బయలుదేరారు. కొంత సమయం గడిచింది. బయట బాగా వర్షం పడుతూ ఉంటుంది.
ఒకచోట కింద పడున్న anamika పూర్తిగా తడిసిపోయి నెమ్మదిగా కళ్ళు తెరిచి బాధగా నడుచుకుంటూ ఇంటి దగ్గరికి వస్తుంది. గుమ్మం దగ్గరే ఉన్న శారద నగలు లేని అనామికాని చూసి కోపంగా ఇలా అంటుంది.
వద్దని చెప్పినా వినకుండా నగలేసుకొని వెళ్ళావు, ఇప్పుడు పోగొట్టుకుని వచ్చావు. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. నువ్వు ఇంట్లో రాబాక, అలా వర్షంలో తడుతూ చలికి బయటికే సావు
అని చెప్పి తలుపులు వేసుకుంటుంది. బాధగా anamika వర్షంలో తడుస్తూ ఉంటుంది. ఉరుములు మెరుపులు, మంచురాళ్ల వర్షం కూడా పడుతూ ఉంటుంది. anamika అలాగే నిలబడుతుంది. ప్రసాద్ అనామికాని చూసి చలించిపోతాడు. శారద, వర్షంలో మన కొత్త కోడలు తడవటమేమీ బాగోలేదు. ఏదైనా అయితే మనం ఇబ్బంది పడాల్సి వచ్చుద్ది. నా మాటిని కోడల్ని లోపలికి రమ్మని చెప్పు. ఆ తలుపులు తెరువు
పోగొట్టిన నగలు తీసుకొచ్చిన తర్వాతే కోడలు ఇంట్లో అడుగు పెట్టాలి, లేదంటే అట్ట వర్షంలోనే ఉండాలి
అని అంటూ ఉండగా కంగారు పడుతూ రమేష్ కారులో తిరుగుతూ anamika కోసం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిందో, ఎవరితో వెళ్ళిందో ఏమీ అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండగా రమేష్ సెల్ మోగుతుంది. నాన్న, ఇంకా anamika కనిపించలేదు నాన్న. బాబు రమేషు, కాళ్ళు ఇంటికొచ్చింది, కానీ నగలు పోగొట్టింది. అందుకు మీ అమ్మ కోడల్ని వర్షంలో నిలబెట్టిందిరా. నువ్వెక్కడున్నా ఇంటికొచ్చే. అలాగే నాన్న, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రమేష్ కారుని క్రాస్ చేస్తూ ఉండగా శేఖర్ అనే అబ్బాయిని గుద్దేస్తాడు. ఆ శేఖర్ అరుస్తూ కింద పడతాడు. అప్పుడు అతని చేతిలో ఉన్న బ్యాగు కొంచెం దూరంలో పడగానే ఆ బ్యాగులోని నగలు కింద పడతాయి. రమేష్ దిగి శేఖర్ దగ్గరికి వచ్చాడు. నగలు కనిపించాయి. ఈ నగలు anamika వేసుకుని ఫంక్షన్కి వెళ్ళింది, తిరిగి మాతో రాలేదు. ఫ్రెండ్ కలిసిందని వెళ్ళింది, తీరా చూస్తే ఇప్పుడు ఇంటికెళ్ళింది. నగలేమో ఇక్కడున్నాయి అని రమేష్ అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ఎస్ఐ అరవింద్ వస్తాడు. రమేష్ శేఖర్ని అప్పగించి నగల్ని తీసుకొని ఇంటికొచ్చాడు. anamika వర్షంలో తడుస్తూ ఉంటుంది. అమ్మా, anamika వచ్చింది, నగలు కూడా దొరికే, ఇంకా ఈ వర్షంలో ఎందుకు చెప్పు
నా బాధ మీకు అర్థం కావడం లేదు బాబు. పోయిన నగల గురించి కాదు బాబు నా బాధ. కోడలు anamika తిరిగి రాకపోతే ఏమయ్యేది బాబు? వాళ్ళమ్మ నాన్నలకి మనం ఏమని సమాధానం చెప్పేవాళ్ళం? నీకే గనక కూతురుండుంటే ఇట్టాగే చూసుకునేదానివా నన్ను అలా అడుగుతారుగా
అని శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అనామికకి శారద మనసేంటో అర్థమైంది. ఇక శారద దగ్గరికి వచ్చి ఇలా అంటుంది
సారీ అత్తయ్య, మీ తల్లి మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను.
అని anamika క్షమాపణలు అడుగుతుంది. ఇక శారద తన తల్లి మనసుతో అనామికాని క్షమించేసి వెంటనే ఇంటి తలుపు తీస్తుంది. శారద బాధల్లా ఒకటే, anamika తన మాట వినటం లేదని కాదు, anamika అత్తగారు చెప్తున్న మాట ఎందుకు చెప్తుందో తెలుసుకునే ప్రయత్నం చేయకపోవటం. ఈరోజు అదృష్టం బావుండి పోయిన నగలు తిరిగొచ్చాయి. కాని ఒకవేళ అనామికకేమైనా అయ్యి ప్రాణానికే ప్రమాదం ఏర్పడితే పరిస్థితి ఏంటా అన్నదే శారద బాధ. శారద బాధను అర్థం చేసుకున్న anamika మారింది. ఇక అప్పటినుంచి అత్తగారు శారద చెప్పినట్టే వింటూ అత్తాకోడళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. అత్తాకోడలు కలిసిపోవటం చూసి తండ్రి కొడుకులు కూడా ఎంతో ఆనందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఓ రోజు సాయంత్రం వేళ అత్తాకోడళ్ళు anamika, శారద తమ ఇంటి ముందున్న మట్టి పొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తూ ఉంటారు.
అత్తయ్య, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? అడిగే, తెలిస్తే చెప్తాను, లేదంటే తెలియదని చెప్తాను. జీవితం అంటే ఇదేనా అత్తయ్య? ఇదేనా అంటే నాకు అర్థం కాలేదు కోళ్ళ. ఉదయం లేవడం, వంట చేయడం, పిల్లలకి బాక్సులు పెట్టి స్కూల్కి పంపించడం, మనం తయారయ్యి పొలం దగ్గరికి వెళ్ళిన ఆయనకి మావయ్యకి లంచ్ బాక్సులు తీసుకుని వెళ్ళడం, చీకటి పడే వరకు పొలంలో పనిచేసి తిరిగి ఇంటికొచ్చి మళ్ళీ వంట చేసుకుని తినడం, ఇంతేనా అత్తయ్య? లోకం తీరు అట్టాగే సాగుతుంది కదా కోళ్ళ. లోకంలో ఇంకా చాలా జరుగుతున్నాయి అత్తయ్య. సరదాగా కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్ళడం, పగలంతా సంతోషంగా గడపడం, రాత్రివేళ ఏదైనా హోటల్లో బిర్యానీ తిని రావడం, ఇలా ఎన్నో ఉన్నాయి అత్తయ్య. నీ బాధ నాకు అర్థమైంది కోళ్ళ. కానీ అట్టాంటి వాటికి మీ మావయ్య కొడుకు ఇద్దరు ఒప్పుకోరు. నేను మీ మావయ్యని అడిగి అడిగి ఇసుకెత్తిపోయన్నా. నాకు కూడా జీవితం అంటే విరక్తి కలుగుతుంది అత్తయ్య. కోళ్ళ, ఏమిటి ఆ మాటలో? ఇప్పుడేంటి సరదాగా పిల్లలతో బయటికి వెళ్ళాలనుకుంటున్నావా? నేను, నా భర్త, నా పిల్లలు మాత్రమే కాదత్తయ్య, అందరం కలిసి అలా సరదాగా బయటికెళ్దాం. మీరే ఆలోచించండి అత్తయ్య. పెళ్ళై 10 ఏళ్ళు దాటింది. వెళ్తే మా పుట్టింటికి, లేదంటే ఇక్కడే. ఈ రెండు మాత్రమే కాదు కదా అత్తయ్య జీవితం అంటే. జీవితం మీద ఈ చిన్న వయసులో విరక్తి కలిగిందంటే నీ మనసు ఎంతలా గాయపడిందో నాకు అర్థమైందా anamika? పంజరంలో చిలకలా అయిపోయింది అత్తయ్య నా జీవితం. అంత మాట అనబాకోళ్ళ. ఈసారి ఎట్టగైనా మీ మామయ్యతో బాబుతో నేను మాట్లాడతానుగా. సరదాగట్ట బయటికెళ్లే కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాంలే. అత్తయ్య, కావాలంటే నీతో పాటు నేను మాట్లాడతాను. అవసరం అనుకుంటే పిల్లలతో కూడా మాట్లాడిద్దాం అత్తయ్య. ముందైతే మనం మాట్లాడదాం కోళ్ళ. తండ్రి కొడుకులు ఇంటే ఎన్నారు, లేదంటేనా అప్పుడు పిల్లలతో అడిగిచ్చేద్దాం. సరే అత్తయ్య, మీరెలా చెప్తే అలా. ఇప్పుడు మావయ్య అయినా పెరట్లో కూర్చున్నట్టున్నారు, వెళ్ళి మాట్లాడదాం పదండి. వంట పూర్తయిందా మరి? అయిందత్తయ్య.
అని అత్తాకోడళ్ళిద్దరూ అనుకుని పెరట్లో కూర్చుని మాట్లాడుకుంటున్న ప్రసాదు, రమేష్ల దగ్గరికి వచ్చారు.
ఏమయ్యా,
ఏంటో చెప్పు శారదా.
కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది ఆలోచన చెయ్యండి.
నువ్వు ముందే కోపం గురించి మాట్లాడుతున్నావంటే నువ్వు అడిగేదేంటో నేను ఊహించగలను.
పంట చేతికొస్తుంది, ఖర్చుల డబ్బులన్నీ పోగా మిగిలిన డబ్బులతో నీకు గాని కోడలికి గాని బంగారం కొనాలి, అంతేనా
బంగారం కాదయ్యా, ఈ ఇంటి జైలు నుండి ఒకరోజు విముక్తి కావాలి
అని శారదనగానే ప్రసాదు రమేష్లు అయోమయంగా అత్తాకోడళ్ల వైపు చూస్తారు.
తండ్రి కొడుకులు ఎందుకు అదోలా చూస్తున్నారు? నేనన్నది నిజమే, మీరు విన్నదే నిజమే. ఇంటి జైలు నుంచి ఒకరోజు విముక్తి కావాలి.
ఏమైంది శారద, ఎప్పుడూ లేంది ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? ఇంటిని ఎప్పుడు చూసినా దేవాలయం అని నువ్వేనా ఈరోజు జైలు అంటున్నావు?
అవునయ్యా, అప్పుడు ఇంటిని దేవాలయం అన్నదే నేనే, ఇప్పుడు జైలు అంటున్నది కూడా నేనే. మా బాధ మీకు అర్థం కాదు, మీరెప్పటికీ అర్థం చేసుకోలేరు అసలు.
anamika, అమ్మకేమైంది? ఎందుకలా మాట్లాడుతుంది? అసలు మీకొచ్చిన బాధేంటి?
అది అత్తయ్య బాధ కదండి, నా బాధ కూడా. పెళ్ళై 10 ఏళ్ళు దాటింది. మనకి హరీష్, భవ్య అనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. పగలంతా పొలం, రాత్రంతా ఇల్లు, ఉదయం సాయంత్రం వంట. ఇంకా ఇదే నా జీవితం.
ఈ జీవితం నీకు సంతోషంగా లేదా anamika?
సంతోషం అంటే కాలువ నిండా నీళ్లుండడం, పొలంలో పంట మంచిగా రావడం, ఏ అప్పు లేకుండా ఉండడం, అడిగిన వాళ్ళకి చేతనైన సహాయం చేయడం, ఇదేనా అండి?
నాకు తెలిసిన సంతోషమైతే ఇదే anamika. మరి నీకు తెలిసిన సంతోషమేంటో అది కూడా చెప్పు. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పు.
బాబు రమేషు, ఇప్పుడు బాధనెందుకులేరా? అందరం కలిసి సరదాగా ఈ పని మర్చిపోయి ఈ ఇంటిని విడిచి ఎక్కడికైనా వెళ్ళొద్దాం.
మీ అత్తాకోడళ్ళ బాధ ఇదేనా
అవును మావయ్య, మీరు కొంచెం ఆలోచించండి మావయ్య. మీరంటే ఏదో ఒక పని మీద టౌన్కి వెళ్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్తా ఉంటారు. తెలిసిన వాళ్ళు కలిసినప్పుడు అన్నీ మర్చిపోయి సరదాగా టీలని కాఫీలని తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు అత్తయ్యకి మాత్రం ఇటు ఇల్లు అటు పొలం, ఇక పిల్లలకి అటు స్కూలు ఇటు ఇల్లు, ఇదే కదా మావయ్య
అని చెప్పగానే ప్రసాద్ రమేష్లు ఆలోచనలో పడ్డారు. ఒక్క క్షణం తర్వాత ప్రసాదు, సర్లేమ్మ కోళ్ళ, మీ అత్తాకోడళ్ల బాధ పిల్లల బాధని అర్థం చేసుకున్నాంలే. రేపు మనం ఈ ఇంటి జైల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్దామో చెప్పండి అని ప్రసాద్ అనగానే అత్తాకోడళ్ల ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి.
ఆలోచించుకొని చెప్తామండి.
నానా, నేను వెళ్ళి ట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకొస్తాను
తీసుకురండి, పిల్లలొచ్చాక అందరం కలిసి మాట్లాడుకుని అప్పుడు వెళ్దాం
అని చెప్పగానే రమేష్ ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇంత బాధని ఇన్నాళ్ళు లోపలే దాచుకోవడం ఎందుకమ్మా, చెప్పాలి కదా
నాతో ఎన్నోసార్లు చెప్పిందండి కోళ్ళో, మీరు కోపం తెచ్చుకుంటారని నేను మీతో చెప్పలా. సరే పద కోళ్ళ, కొడుకు పిల్లల్ని తీసుకొత్తాడు, మనం తినడానికి ఏర్పాట్లు చేద్దాము, పదండి అత్తయ్య
అని చెప్పగానే అనామికాని తీసుకుని వెళ్ళిపోతుంది శారద. ఇక మరుసటి రోజున శారద కుటుంబం పచ్చని చెట్లతో పారుతున్న సెలయేరుతో అందంగా ఉన్న ఒక చక్కని ప్రదేశానికి వచ్చారు. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం అందరికీ బాగా నచ్చింది. హరీషు భవ్యలు సెలయేటి దగ్గరికొచ్చి,
తాతయ్య, ఇక్కడికి రావడం భలే సరదాగా ఉంది. నువ్వు, నేను, చెల్లి స్విమ్మింగ్ చేద్దాము రా తాతయ్య.
వస్తున్నాను పిల్లలు అని ప్రసాదు సెలయేటి దగ్గరికి వచ్చాడు. కోడలు anamika అయోమయంగా
అత్తయ్య, మనం బయటికి వెళ్తున్నామనే హడావిడిలో వంట గిన్నెలు తీసుకురావడమే మర్చిపోయాం
అని చెప్పగానే శారద అదిరిపడుతుంది.
ఈ విషయం మీ మామయ్యకి తెలిస్తే ఎంత కోపం తెచ్చుకుంటాడో ఏమో. నువ్వే వెళ్ళి మీ మామయ్యకి చెప్పు
అని శారద అనగానే anamika భయపడుతూ
వామ్మో అత్తయ్య, నేనా? నా వల్ల కాదు, కావాలంటే ఆయనతో చెప్తాను
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తండ్రి కొడుకులు పిల్లల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తారు. శారదా, ఇక వంట చేయడం మొదలెడదామా? నేను కొడుకెళ్ళి పొయ్యిరాలు తీసుకొస్తాం అని అనగానే శారద భయపడుతూ ఇలా అంటుంది.
యామయ్యో, కోడలు మీతో ఏదో చెప్పాలనుకుంటుంది.
ఏంటమ్మా, భయపడకుండా చెప్పు.
అది మావయ్య, మరి
చూడు తల్లి, నేనేమి కోపం తెచ్చుకోను గాని నువ్వు చెప్పాలనుకుంటుందేంటో చెప్పు.
మావయ్య వంట గిన్నెలు తీసుకురాలేదు.
మంచి పని చేశారు. బయటికి వెళ్తున్నామనే సంతోషంలో అత్తాకోడళ్ళు వంట చేసుకునే గిన్నెల్ని మర్చిపోయొచ్చారు. ఇప్పుడు మనం ఎక్కడ తింటాం, ఏం తింటాం, మీరే చెప్పండి
ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం దొరుకుతుంది. నేనే ఏదో ఒకటి చేస్తానులేండి
అని anamika చెప్పి చుట్టుపక్కల చూస్తుంది. వెదురు బొంగులు కనిపిస్తాయి అనామికాకి. అంతే, అనామికాకి ఒక చక్కటి ఆలోచన వచ్చింది.
మావయ్య, మీరు ఆయన పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. ఇక్కడ నేను మనందరికీ బ్యాంబూ ఫిష్ చేసి వండి పెడతాను.
యమ్మా, వెదురు బొంగుల్లో చేపల కూర చేస్తావా? అది సాధ్యం కాదనామిక.
నేను చేస్తానని చెప్తున్నాను కదండి. మీరు వెళ్ళి పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. నేను చేపలు పట్టి బ్యాంబూ ఫిష్ చేస్తానో లేదో చూడండి. బ్యాంబూ ఫిష్ చేసి మిమ్మల్ని పిలుస్తాను. అప్పుడు మీరందరూ వచ్చి వేడివేడిగా రుచిగా ఉండే బ్యాంబూ ఫిష్ తినండి.
సరే anamika, చూస్తానుగా అని చెప్పి హరీషు భవ్యల్ని తీసుకుని అక్కడి నుంచి రమేష్ ప్రసాదులు వెళ్ళిపోతారు. అత్తాకోడళ్ళు శారదా అనామికాలు కలిసి చేపలు పడతారు
కోళ్ళ చేపలు పడుతున్నాం, బాగానే ఉంది. కానీ నువ్వు చెప్పిన బ్యాంబూ ఫిష్ చేయడానికి వీలవుతుందంటావా? అత్తయ్య, ఖచ్చితంగా కుదురుతుంది. మీరు చేపలు పడుతూ ఉండండి, నేను వెళ్ళి వెదురు బొంగుల్ని కొట్టుకొనొస్తాను
అని చెప్పి పేదకోడలు anamika వెదురు బొంగుల దగ్గరికి వెళ్తుంది. వాటిని కొట్టుకొని ఒక చోట వేస్తుంది. ఆ తర్వాత పొయ్యిరాళ్ళు పెడుతుంది. పట్టిన చేపలు పట్టుకుని అత్తగారు శారద anamika దగ్గరికొచ్చింది.
కోళ్ళ, చేపలు పట్టుకొచ్చా, ఇకైతే నీది ఆలస్యం. సరే అత్తయ్య, మీరు వెళ్ళి పొయ్యిలోకి కట్టెలు తీసుకురండి. నేను చేపల్ని వెదురు బొంగులోకి పెడతాను
అని చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళి కట్టెల కోసం చూస్తూ ఉంటుంది. anamika వెదురు బొంగుల్లో చేపల్ని పెట్టి మంట పెడుతూ ఉంటుంది. శారద కట్టెలు తీసుకొస్తుంది. anamika మంటలో చేపల్ని పెట్టిన వెదురు బొంగుల్ని కాల్చుతూ ఉంటుంది. ఇక కాసేపటికి పిల్లల్ని తీసుకుని రమేష్ ప్రసాద్ ఇద్దరు వచ్చారు.
అందరూ కూర్చోండి, బ్యాంబూ ఫిష్ వడ్డిస్తాను.
అని చెప్పగానే అందరూ కూర్చుంటారు. anamika అందరికీ బ్యాంబూలో నుంచి ఉడికిన ఫిష్ని తీసి వడ్డిస్తుంది. అందరికీ ఆ బ్యాంబూ ఫిష్ బాగా నచ్చుతుంది. చాలా బాగుంది, రుచిగా ఉంది అంటూ సంతోషంగా తింటూ కొత్తగా ఆలోచించి బ్యాంబూ ఫిష్ వండిన అనామికాని మెచ్చుకుంటారు. anamika కూడా అందరికీ బ్యాంబూ ఫిష్ నచ్చటంతో అందరూ తనని పొగడ్డంతో ఎంతో సంతోషపడుతుంది. తను చేసిన బ్యాంబూ ఫిష్ని తింటూ తను కూడా ఆనందిస్తుంది. అలా అందరూ ఎంజాయ్ చేసి చీకటి పడుతుంది అనగా తిరిగి తమ ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇలా ఎన్నాళ్ల నుంచో బయటికి వెళ్ళి సరదాగా గడపాలి అనుకున్న ఈ అత్తాకోడళ్ల కోరిక ఈ విధంగా తమ భర్తలు తీర్చారు.